హలో హాయ్ అండి, నమస్తే, welcome back to our channel M Vijaya collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన అడ్రస్ వచ్చేసి Anantapur housing board L I G bus stop అండి. నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. చూడండి ఎన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయో, చాలా బుట్టలు కావాలంటే బుట్టలు ఉన్నాయి, స్టడ్స్ కావాలంటే స్టడ్స్ ఉన్నాయి, హ్యాంగింగ్స్ కావాలంటే హ్యాంగింగ్స్ ఉన్నాయి, లే ఇంకా చాలా చాలా డిఫరెంట్ ఉన్నాయి. మీకు ఒకే వీడియోలో చూపించడానికి కుదరదండి. నిదా నిదానంగా నేను షార్ట్స్ అనేది వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఒకసారి ఇప్పుడు ఇయర్ రింగ్స్ చూడండి. మన ఎక్కువ అంటే ఓల్డ్ మన అమ్మమ్మలు కానీ వాళ్ళని అడిగితే ఈ డిజైన్ వాళ్ళు ఎక్కువ ఇష్టపడేవాళ్ళు. అంటే ఇది అసలు ఈ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, స్టోన్ కానీ ఆ పంచలోహాలు కాదు కానీ సేమ్ గోల్డ్ లెక్కే ఉందన్నమాట ఇది. వాళ్ళని అడిగితే అందరూ ఇవే వాడేవాళ్ళు, అంటే అప్పట్లో ఇది ఫేమస్ అనమాట డిజైన్. చూడండి నేను వేర్ చేశాను ఎలా ఉందో, వీటికి చెంపచాలు ఇలా సెట్ చేశాను చూడండి ఎలా ఉంది లుక్, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు మీ ఒపీనియన్ ఏదో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చాలా ఉన్నాయండి, ఇవే కాదు, మీకు ఈ బ్రీఫ్గా చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి స్టడ్స్ ఎలా ఉన్నాయి. తర్వాత బుట్టాల్లో ఇవి ఒక చిన్న బుట్టాలు అనమాట, మీడియం సైజు డైలీ వేర్ వాడుకునేది. ఇది ఫంక్షన్ వేర్ వాడుకునేది చూడండి, పెద్ద బుట్టాలు. తర్వాత ఇదొక డిజైన్, ఇవి స్టడ్స్, ఇవి జుడు బుట్టాలు ఇంకా బాగున్నాయి. ఇదొక స్టడ్స్, ఇవి హ్యాంగింగ్స్, ఇవి మీడియం స్టడ్స్. తర్వాత ఇవి అంటే లావుగా ఉన్న వాళ్ళు, మాకు బిగ్ సైజ్ అని ఆశించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇవి. ఇది వచ్చేసి కిడ్స్ వేర్లో చిన్న, మన దగ్గర ఇవి లేవు అనుకోకుండా అన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఇవి చూడండి హ్యాంగింగ్స్. తర్వాత ఇంకా బుట్టలో ఇంకా చిన్నవి కావాలి అంటే ఇవి ఇంకా చిన్నవి. ఇలా చాలా చాలా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఇవే కాదండి, మన ఛానల్లో చాలా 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 ఉన్నాయి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని పూర్తిగా చూడండి. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఆగండి, మన ఛానల్లో చాలా గివ్ అవేస్ ఇస్తున్నాం కాబట్టి మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు లైక్ నెంబర్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much.